ఏంటి పరిస్థితి ఎట్లుంది ఇప్పుడు మీ ఊళ్ళో?
మా ఊళ్ళో పరిస్థితి భయంకరమైన పరిస్థితి ఉంది సార్. మళ్ళా పట్టుకపోయిన వాళ్ళు అక్కడనే ఉండరు, జైల్లోనే ఉండరు పట్టుకపోయిన వాళ్ళు.
అమ్మ
మా కొడుకు కూడా ఉన్నాడు, మా కొడుకు కూడా జైల్లోనే మా కొడుకు కూడా జైల్లోనే పెట్టిండ్రు.
మీ కొడుకు కూడా ఉన్నాడా?
ఎందుకంటే తొమ్మిది
మీ మీ భూములు ఇయ్యేందుకు రెడీ ఉన్నారా మరి?
ఇయ్యం సార్, మా భూములు మాత్రం ఇయ్యం.
పంట భూములేనా?
పంట భూములే రెండు పంటలు పండుతాయి సార్ మా భూములు.
ఇప్పుడు మొన్న రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు, ఆ పంట భూములు కావు, తొండలు గుడ్లు పెట్టే జాగాలు అంటుంది కదా, నిజంగా మరి బీడు భూములా పంట భూములా?
రెండు పంటలు పండుతాయి సార్. వరిసేను పండుతుంది, కందులు పండుతాయి. ఇప్పుడు ఇల్లెత్కాయ వేసినాం, మళ్ళీ కాయ కూడా వండుతుంది.
మళ్ళీ ఇప్పుడు కూడా
మళ్ళీ ఇప్పుడు తుకాలు కూడా పోసినాం నాట్లేనికే. రెండు పంటలు పండుతాయి మా భూములు.
ఇప్పుడు
ఏ భూమి ఏ తొండలు గుడ్లు పెట్టని, ఆ గుడ్లు పెట్టని, ఈ గుడ్లు పెట్టని అని చెప్పి ఏదో ఒకటి చెప్పి భూములు గుంజుకుంటున్నాడు.
భూములు గుంజుకుంటారు.
కానీ మా భూములు మాత్రం రెండు పంటలు పండుతున్నాయి సార్. ఇప్పటికైనా నీవు ఏ ప్రయత్నం చేసి గుంజుకుందని చెప్పి నువ్వు తొండలు గుడ్లు పెట్టని అంటావు, ఉడతలు గుడ్లు పెట్టని అంటావు. మేము పంటలు చేసుకొని మేము బతికేదే దాని మీద, మాకు ఇంకేం ఆదాయం లేదు, పంట వేసుకొనే బతుకుతాం. మా కొడుకు తొమ్మిది నెలల నుంచి రేవంత్ రెడ్డి ఏమంట గెలిచిండో అప్పటి నుంచి ధర్నాలకు ముందు ముందు పోయిండు చూడు.
మీరు కాపాడుకోతుంది మీ భూములని.
ధర్నాలకు ముందు ముందు మాట్లాడడానికి ఇట్లా ముందుండడు. అయితే నీవు ఇట్లా చేస్తావా అని చెప్పి ఎవరైతే ముందుకుండరో వాళ్ళని లోపలేసిర్రు.
ఇంకా లోపట్ల అన్నాడు ఇప్పుడు కూడా.
అక్కడనే జైల్లోనే ఉంటాడు సార్.
మరి పోయి అడిగినలా ఎందుకు ఇంకా ఉంచుతున్నాను మీరు కలిసిందా ఒక్కసారి ఇప్పటికి?
లేదు సార్, కలవనిస్తలేరు,
మిమ్మల్ని మీ కొడుకుని నిన్ను చూడని ఇస్తలేరు ఇప్పుడు.
చూడనిస్తలేరు సార్.
ఇప్పుడు
కొన్ని దినాలు పరిగిల పెట్టిండ్రు, కొన్ని దినాలు అడవిలు ఉన్నాడు, అక్కడక్కడ దొరకకుండా పోలీసులకు భయపడి కొన్ని దినాలు అడవిలు ఉన్నాడు.
ఏది పోలీసులకు భయపడి.
అడవిలోకి వెళ్ళి వచ్చి పట్టుకొచ్చిండ్రు, పరిగిల పెట్టిండ్రు. పరికెళ్ళి మళ్ళీ సంగారెడ్డికి తీసుకుపోయిండ్రు. ఎవరిని కలవనిస్తలేరు, మాట్లాడనిస్తలేరు సార్.
ఇప్పుడు మీ ఎమ్మెల్యేనే మీ నుంచి గెలిచిన సీఎం అయిపోయింది, మీ ఎమ్మెల్యేనే మీరు వేసిన ఓట్లే.
మేమే వేసినాం సార్, మేమే వేసినాం సార్, మేమే ఓట్లేసి మేమే గెలిపించినాము. మేము అదే పార్టీలు ఉన్న వాళ్ళము, మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళమే.
కాంగ్రెస్ మీరు కూడా
మేమే వేసి మేమే గెలిపించినాం. మా నెత్తి మీద కాలు పెడుతున్నాడు సార్.
గెలిపించినందుకు.
గెలిపించిన పాపం మేము గూడుస్తున్నాం ఇప్పుడు. అన్ని ఎన్నో హామీలు చెప్పి ఆ హామీలు కూడా మాకు అవసరం లేదు. మా భూమి దగ్గర రాకుంటే చాలు మాకు అంతే. మా కొడుకుల్ని మా మొగన్న ఫస్ట్ నా మొగన్ని పట్టుకపోయినరు, నీ కొడుకుని పట్టించిందాక నేను నిడవమని చెప్పి నా మొగన్ని పట్టుకపోయినరు. ఏ ఆడ బెదిరించిందంట ఎవరో పెద్ద మనుషులు. కొడుకు అలాగయిండు, పెళ్ళి అయింది, పిల్లలు అయినరు, ఆ ముసలోన్ని ఎందుకు పట్టుకొచ్చిండ్రు? కొడుకుని గాలిచ్చి కొడుకుని పట్టుకరండి, కానీ ముసలోని ఇడిచిపెట్టాలి అంటే రెండు రోజులు పెట్టుకొని ఇడిచిపెట్టిండ్రు. మా కొడుకుని తీసుకుపోయినరు. ఇక మా కొడుకు జైల్లోనే ఉండడు. ఇక మళ్ళా ముప్పు తిప్పలు పెడుతున్నారు సార్. ఇంకా ఇప్పుడు కూడా గుంజుకుటాం గుంజుకుటాం గుంజుకుటాం.
ఇప్పుడు కూడా
మా ఊళ్ళో భూమి ఏమో తక్కువ ఉంది, బుక్కులేమో ఎక్కువ ఉన్నాయి. భూమి లేని బుక్కులు మస్తున్నాయి. ఆ బుక్కులు అన్నీ ఇచ్చిండ్రు.
వాళ్ళ పెద్ద మనుషులకు.
ఉమ్.
ఇక దాని తర్వాత ఇది మొత్తం గుంజుకుంటాం.
ఉమ్.
ఎట్లయినా కంపెనీ వేస్తా, ఎట్లయినా కంపెనీ వేస్తా, ఎట్లయినా పోతాయి, పట్టించుకుంటలేడు సార్.
ఉమ్. మీ బాధ అయితే పట్టించుకుంటలేడు. ఉమ్.
ఎట్లయినా మీరు వరుసగా వండుకుంటే తొక్కుకుంటా పోయి వేస్తా నేను కంపెనీ అని అంటాడు రేవంత్ రెడ్డి.
ఎవరన్నారు? అన్నాడా?
టీవీలలో చూసినాం సార్ మేము.
ఆ.
వరుసగా వండుకుంటే కూడా ఇడవను, తొక్కుకుంటా పోయి వేస్తా కంపెనీ అని మాట్లాడుతున్నాడు.
ఆ.
ఆనాడేమో మాకు చేతులు కాలు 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 మోగుతుండే ఆయన.
ఎప్పుడు ఓట్లు వేసేటప్పుడా?
ఇప్పుడు ఓటు ఇప్పుడేమో మినికి చేసినాం కదా సీఎం, ఇప్పుడు ఆ పక్క కాలు మొక్కడిది అయింది మాకు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాలు మొక్కడిది అయింది మాకు.
ఉమ్.
భూమి నాకు భూమి కావాలి అంటే నువ్వు సీఎం చేస్తేవి, మా తండా వచ్చి మాతో మాట్లాడేది ఉండే.
ఉమ్. ఉమ్.
మాకు అడిగినావా నువ్వు? అడగలేవు. మేము ఎవరికైనా కొట్టినామా? ఎవరికైనా మా భూమి మాత దూసుకుంటా అంటానని మా పిల్లల జైల్లో వేసుకున్నావా నువ్వు?
ఉమ్.
ఒప్పిందా మాట?
ఉమ్.
మా భూములకే కొట్లాడినాం సార్ మేము, ఏమి నిన్ను
ఒప్పిందా?
ఒక్కరు ఒక్కరు మాట
చంపలేదు, ఏం చేయలే మేము. మా భూములు ఇయ్యమనే కొట్లాడితే మా మీద ఇంత దౌర్జన్యం చేస్తున్నాడు.
ఒక్కరు.
మా భూముల గురించే మేము ఒకరిని చంపిరాలేదు, ధర్నాలు చేసుట్లా నీవో నేనో ఎవరో కోపం వచ్చి పడ్డారు. దాడి అయితే జరిగింది, జరగలేదు అంటలేమో, దాడి జరిగింది. ఇప్పుడు పది మంది ఉంటారు, పది మంది ఒకటే విధంగా ఉంటారా సార్? ఎవరన్నా ఒకరు కోపం వచ్చి పడ్డారు, జరిగింది, జరగలేదు అంటలేదు. జరిగినప్పుడే అందరిని తీసుకుపోయి లోపలేసినావు, కొట్టినావు, ఇష్టం వచ్చినట్లు చేసినావు. మళ్ళీ మా ఇంట్లో మీదకి వచ్చి ఇంట్లో జొరవాడు పోలీసు వాళ్ళు, ఎట్లా చిక్తే అట్లా మాట్లాడుడు.
ఏం పేరమ్మా?
దేవి బాయ్.
ఏంటి ఇప్పుడు ఎట్లుంది? మీలో ఎవరన్నా జైల్లో ఉన్నారా మీ వాళ్ళు?
మా వాళ్ళు ఎవరు లేరు, మా తండ్రులు అందరు ఉండరు, మా అన్నలు అందరు ఉండరు, మా కొడుకు కూడా ఉండరు,
మీ తాండా మీ కొడుకు కూడా జైల్లో ఉన్నాడా?
మా బావ కొడుకు.
ఎట్లుంది ఊళ్ళో పరిస్థితి ఎట్లుంది మరి? ప్రశాంతంగా ముందున్నట్టు ప్రశాంతంగా ఉంటున్నావా లేక ఎట్లు?
ప్రశాంత ప్రశాంతంగా లేదు సార్, భయమే.
పొద్దున్నైతే భయం భయమే.
అందరూ ఒక గాడి వస్తే అందరు ఉరుకుతారు, ఎవరు లేదు ఉరుకుడు.
ఎవరు వచ్చినా ఉరుకుడే ఇక, పోలీసు వాళ్ళు కానీ మా వేరేటి కానీ.
ఏ రోజులు వస్తే పోలీసులు వస్తే ఉరుకుడే. వాళ్ళ తిని లేవు ఏం లేవు, ఉరుకుడే ఉరుకుడే.
అంటే ఊకే ఊర భూమి భూమి కంటే మా భూమి దగ్గర రావద్దు. నువ్వు నీ ఉద్యోగం నీ బతుకు. మాకు ఏమైనా జాబులు ఇస్తున్నావా, ఏమి ఇస్తున్నావా? మా మా భూమి మీద ఎందుకు నీకు బాధ అంత?
ఇస్తా అంటుండు జాబులు, ఇస్తా ఇస్తా అంటున్నా జాబులు.
అమ్మ జాబు మాకు వద్దు, ఆ కంపెనీ వద్దు, మా దగ్గర రాకు. ఎన్ని దినాలా కానీ ధర చేస్తే కూడా కానీ నీవు ఇంటలేవు.
ఆ బీడు భూములు అంటుండు.
ఏ బీడు ఎందుకు? సూతు ఇప్పుడు ఎట్లుండయి భూములు, చేన్లు పంట వండుతుండయి, పల్లీలు వండుతుండయి, శనగ అన్ని వండుతున్నాయి.
పంటలు ఉన్నాయి మా భూమిలో,
మాత పంట లేదని చెప్పరాదు.
ఇప్పుడు కూడా పచ్చగా ఉన్నాయి మా చేను.
మా భూమిలో పంట వండితే మేము ఎట్లా బతకాలి? మా పిల్లల పెండ్లిళ్ళు అవుతున్నాయి, మేము ఎట్లనో బతుకుతున్నాము. నీ మా భూమితో నీకేం అవసరము? మా భూమి దగ్గర రాకు, మా జోలికి రాకు.
ఎలక్షన్స్ అప్పుడు కడుపులో తలగా పెట్టిండు, కాలు మొక్కిండు, నాకు ఓట్లు వేయాలి అన్నారు, గెలిపించు. గెలిచిన తర్వాత మీరే డాన్సులు చేసిండు. ఇప్పుడు గెలిచిన తర్వాత ఉన్న భూములు లాక్కుంటుంది కదా, ఏం చెప్తావు మరి?
మా భూమి దగ్గర రావద్దు అంటున్నాం మేము. గెలిచినాము, గెలిపించినాము, నువ్వు చేసినాము, డ్యాన్స్ చేసినాము. అప్పుడు నీ ఖర్చు ఉండే నువ్వు చేపించుకున్నావు, నీ ఖర్చు వెళ్ళిపోయాయి. వెళ్ళిపోయినాక ఇవి మా భూముల దగ్గరికి వస్తున్నావు. మా గుడ్లు తొండ పెట్టిన గుడ్లు మాకే అవసరం, నీ నీవు అవసరం, నువ్వు రాకు మా భూమికి. వద్దంటే కూడా ఇంటలేవు. మళ్ళీ ఎట్లా ఎట్లా అవుతుందో ఏమవుతుందో, వద్దన్న కూడా రావద్దు. నీవు ఇక మొగళ్ళకు ఇక ఊకే భయపడులా, ఊకే అడవి అడవి ఉరుకులాడము, అవన్నీ ఎందుకు చేస్తున్నావు? అవన్నీ అంతా బంద్ చేయ, ఇక మొత్తం ఉన్న కాలికి అలా తోలుకొని ఇక మాకు విడిచిపెట్టు.